నువ్వు అబద్ధం చెప్పలేదు ఏం సార్ నువ్వు?
नहीं ले, जब भी నేను అబద్ధం ఏం చెప్తాను?
నువ్వు అబద్ధం చెప్పలేదు ఏం సార్? లేదు, నువ్వే చెప్పలేదు సార్. నువ్వే సార్ చెప్పింది. నేను కళ్ళతో చూశాను సార్. నేను కళ్ళతో చూశాను.
సారు మినిస్టర్ గారికి పెట్టారు. పెట్టిన తర్వాత ఇంకా సార్ నుంచి రిప్లై రాలేదు. రిప్లై వస్తే కనుక చెప్తాం.
వెయిట్ చేస్తున్నా సార్.
అవసరం లేదు ఇప్పుడు.
అవసరం లేదంటే మీకు
మాకు రేపే లాస్ట్ ఉంది సార్. మాకు సమాధానం చెప్పిపోండి. మినిస్టర్ ఏం చెప్పినాడు? మీరు ఆడే ఉండండి, ఈ రోజు కంప్లీట్ చేస్తామన్నారు. రోజు ఇట్లా 8 నెలలు అయింది మీరు పోస్ట్ పోన్ చేసుకుంటూ పోయేకి.
మినిస్టర్ గారికి సారు, మన సబ్ కలెక్టర్ సారు పెట్టారు. ఆ ఇన్ఫర్మేషన్ అడిగిన ఇది పెట్టారు. వారి నుండి మరి ఏమొస్తుందో దాన్ని బట్టి ఆ సార్ ఏం చెప్తే మినిస్టర్ గారు
కాదు సార్, ఓకే. కాదు సార్, మీ ప్రాబ్లం మీరు చెప్పినారు. ఇప్పుడు కూటమి కాదు సార్, కూటమి అన్నారు, మీరు బీజేపీకి ఇచ్చేసినారు, జనసేనకి ఇచ్చినారు. మాకెందుకు ఇవ్వలేదు సార్? వాళ్ళు ఎందుకు నిలబెట్టినారు మీరు? మమ్మల్ని ఎందుకు నిలబెట్టినారు?
కాదండి, ఇప్పుడు సార్ అంతా మొత్తం అంతా అప్లై చేశారు.
అప్లై చేశారంటే మరి వాళ్ళు ఇక సంవత్సరం వరకు వాళ్ళు తిని మనం ఎట్లా పోవాలి సార్?
అదంతా ప్లీజ్.
కార్యకర్తలు సార్. మరి ప్లీజ్ అంటే ఏముంది సార్?
అడగబట్టి మీకు
మనం ఆ సమాధానం చెప్పాలి. మరి అతను ఈడ కూర్చోండి, చెప్తాడు, పోతే మరి మీరు అట్లా అదే చెప్తే సమాధానం చెప్పలేకుండా పోతే ఎట్లా?
మేము 7 నెలల నుంచి వెయిట్ చేస్తున్నాం సార్. మేము ఏ రోజు రాలేదు.
ఏ రోజు వచ్చినాం సార్? 8 నెలల నుంచి వచ్చినామా?
మాకు సార్, మాకు పార్టీ ఆదేశం ఇస్తేనే వచ్చినాము. మాకు పార్టీ ఆదేశం ఇస్తేనే వచ్చినాము.
ఇప్పుడు సమస్య ఇన్ని రోజులు లేకుండా
మాకు పార్టీ ఆఫీస్
8 నెలలు లేకుండా ఇప్పుడు సమస్య వచ్చింది కదా.
సమస్య తీర్చినారు మా పార్టీ వాళ్ళు.
ఉండు, ఉండు. ఇప్పుడు తమరు ఏమంటున్నారు? పొద్దున మాట్లాడుతాను అంటున్నారు. అది లేనట్లా రేపు 30. అది కాదు, ప్రజలను మనం ఇబ్బంది పెట్టాము. మొత్తం నిలబెట్టండి. మీ అధికారులు ఏంటి?
నా డెసిషన్ నాది కాదండి, పై అధికారులు చెప్తారు.
పై అధికారులు చెప్పండి సార్. సమస్య రాలేదు. సమస్య రాకున్నప్పుడు మీరు చేసినారు.
చెప్పాము.
సార్, మినిస్టర్ గారు చెప్పింది చేయొద్దని ఎవరైనా చెప్పినారా మీకు? ఒత్తిడి ఉందా మీకు?
సార్, ఇప్పుడు మీ సుప్రీం ఎవరు సార్?
వాళ్ళకి అబ్జెక్షన్ చేశారేం సార్?
సార్, మీ సుప్రీం ఎవరు సార్?
బీజేపీ.
మీకు కలెక్టర్
ఇబ్బంది ఏం సార్? మా పార్టీ ఇచ్చింది కూడా.
మాట మాట్లాడితే చెప్పలేము. ఇప్పుడు సార్ మీరు
సార్, ఇప్పుడు నువ్వు ఒక్కడి ఇబ్బంది పడినట్టు నువ్వు లోన్ పిలచ్చు కదా. రాండి, ఒక ముగ్గురు రాండి, మరి దోమలు కూర్చున్నాం ఈడ.
మీరే లోపల ఏసీలో కూర్చున్నారు సార్, మమ్మల్ని దోమలు
Sub collector
sir, ఈ మధ్య మీకు సమస్య లేకుండా మొత్తం నిలబెట్టండి. మీ అధికారులే అండి.
మినిస్టర్ సార్
సచివాలయం అధికారులు ఉన్నారు, అందరూ ఉన్నారు కదా.
వాళ్ళు ఉన్నారు, వాళ్ళు అంటే వైఎస్ఆర్ తినాలి ఇంకా 8 నెలల నుంచి వైఎస్ఆర్ తినాలా?
వాళ్ళతో అయిపోయండి.
ఇది ఎక్కడ న్యాయం సార్? మా తెలుగుదేశం వచ్చింది అది.
ఇప్పుడు ఫీల్డ్ అసిస్టెంట్ వాళ్ళే, డీలర్లు వాళ్ళే.
సార్, మీరు అధికారం మారింది. తెలుగుదేశం చెప్పినట్లు వింటారా లేకుంటే వైఎస్ఆర్
ఇప్పుడు వాళ్ళ వాట వాళ్ళు తీసుకున్నారు సార్, వాళ్ళకి ఎందుకు వస్తారు సార్ ఈడ? మాకి మంట.
ఇప్పుడు మా పార్టీ
ఆకలితో ఉన్న కార్యకర్తలకి మంట ఉండదు సార్. వాళ్ళకి ఏమైంది? ఆరాం ఉన్నారు వాళ్ళు. మీరు కావాలని వస్తారన్నట్లు చేస్తున్నారా మీరు?
కాదు, మినిస్టర్ నుంచి వచ్చిందా లేదా మామూలుగా ఆర్డీఓ సబ్ కలెక్టర్ సార్కి? మినిస్టర్ నుంచి కానీ మీ కలెక్టర్ నుంచి కానీ
క్వశ్చన్ అడగండి అబ్బా, ఊరికే.
మీకు ఆల్రెడీ ఆర్డర్స్
రాలేదంటే రేపు ఆడ కర్నూలుకి పోయి తెలుసుకొస్తాం తాడపేడు. మీరు రాలేదు అంటే.
మీకు రాలేదప్ప, మీరు అంటే.
ఇప్పుడు సార్కు ఒక లిస్ట్ వచ్చింది, తర్వాత మళ్ళీ మాట్లాడారు. మాట్లాడిన తర్వాత
ఇప్పుడు పైనుంచి లిస్ట్ రాలేదు అంటే తాడపేడు ఆ తెలుసుకొస్తాం. మిమ్మల్ని అడిగేది మీరేం అధికారులు.
అప్లై చేశాము.
ఏ, ఆడ వచ్చిందనా? వచ్చింది, ఇంకేం అదే చెప్తావా?
సార్ కూడా అట్లా కాదండి, వచ్చి సార్ కూడా మినిస్టర్ గారితో మాట్లాడారు. మినిస్టర్ గారు అదే ఇన్ఫర్మేషన్ పెట్టారు.
కాదు సార్, మీకు వైఎస్ఆర్ చేయాలని ఉందా? మీకు
సార్, MRO గారు, మీరు ఒక్కరు ఇబ్బంది పడొద్దండి. జాయింట్ కలెక్టర్ గారు మమ్మల్ని పిలవండి. మేము అడుగుతాం ఆయన్ని.
లేదంటే ఒక పని చేయండి.
తమరు ఎందుకు ఇబ్బంది పడతారు?
ఒక నెల అన్ని
వీఆర్ఓలకి వేయండి. వీఆర్ఓలకి వేయండి.
లేకుంటే సచివాలయం అధికారులు ఉంటారు కదా.
ఇప్పుడు పర్మనెంట్
మనకు గవర్నమెంట్ అధికారులు కదా.
మన పర్మనెంట్ స్టోర్
అంటే నానేయచ్చు, ఎల్లపేయచ్చు, పుల్లపేయచ్చు, మళ్ళా వేయచ్చు. అంతే చేయండి, ఆ విధంగా చేయండి. ఇప్పుడు ఉన్నారు కదా.
ఎవరికి వద్దు, మీ స్వాధీనంలో ఉండండి.
ఇప్పుడు మా వాళ్ళు ఎందుకు ఇష్యూస్ అయ్యి ఒకరికొకరు కొట్టాడుకొని అంత ఇబ్బంది ఎందుకు పడతారు?
సార్, రేపు ఏం చేసేటప్పుడు గలాట పడితే తమరే కారణం అవుతారు, అది వద్దు. మీరు అధికారస్తులు కాబట్టి.
ఏ అధికారులు చెప్పేది నేను పాటించాలి.
పై అధికారులు వచ్చింది.
రేపు 31st ఉంది. మరి మీరు ఈ లేకుంటే గిన ఊర్లో ప్రతి ఒక్కరు గూటలు కొట్టుగానే కొట్టుగానే చచ్చిపోతే ఎవరు బాధ్యత? మీరేమో జనసేనకి ఇచ్చినారు, బీజేపీకి ఇచ్చినారు. మా పరిస్థితులు ఏమో ఊర్లో ఏం చేయాలి? కార్యకర్తలకు ఏం చెప్పాలా మనము? ఇక్కడ కార్యకర్తలు రాలేదు, లీడర్ వచ్చింది, ఎవరు కార్యకర్తలు రాలేదు. ఏం చెప్పాలి సార్ ఆడ ఊర్లో? మీరు అర్థం చేసుకోండి సార్. You will understand the case.
మేము కష్టపడిన వాళ్ళకి అడుగుతున్నాము.
ఆ పై అధికారులే కదా మీకు చెప్పిండేది 70% ఇమ్మని. పై అధికారులే కదా మీకు చెప్పిండేది.
రేపటి క్లారిటీ వస్తే.
పై అధికారులే కదా మీకు 70%.
మీకు అక్కడ నుంచి లిస్ట్ రాలేదా సార్? మీకు లిస్ట్ రాలేదా? పైన నుంచి వచ్చిందా రాలేదా?
మాకు ఎటువంటి లిస్ట్ రాలేదు, మాకేం సంబంధం లేదు.
మాకు రాలేదని చెప్పేసేయండి మీరు.
మేము పోతాం కదా, మేము
వచ్చిందా రాలేదా?
ఇప్పుడు ఆ 70% ఏదైతే మీకు వచ్చిందో దాన్ని అడుగుతున్నాం మేము. మీరు దాన్ని కూడా ఇంప్లిమెంట్
ఇన్ని రోజులు అడిగినాం సార్.
మళ్ళా మీ మినిస్టర్
ఈ రోజు సమస్య వచ్చింది సార్, ఆ సమస్య తీర్చే బాధ్యత మీదే. మీ వీఆర్ఓలు పెట్టి అయిపోయండి. ఇంకా మేము నిలబడతాం మొత్తం అన్ని.
మినిస్టర్ గారు అది మీరు ఇంప్లిమెంటేషన్ చేస్తున్నారు.
ఏళ్ళు ఏళ్ళు చెప్పినలే మా అడ్డం.
లేదు లేదు, ఎవరు అన్నా, ఎవరు గలాట్ చేయడం లేదు. అంత సైలెంట్ ఎంఆర్ఓ గారిని అడుగుతున్నాము, ఎంఆర్ఓ సార్ని చెప్తున్నాము.
ఎవరు గలాట్ చేసే పోతారు? సమాధానం చెప్పు అంతే. సమాధానం చెప్పు, అట్లా పోవద్దు, ఏముండదు.
అంతేనా? అవునా, అవునా. ఓకేనా, ఓకేనా, ఓకేనా. సార్కి ఒక మాట చెప్పొద్దాం.
ఈడే పడుకుని ఉంటాంలే.
సార్, మాకేం చెప్పినారంటే, మాకు పార్టీ ఆఫీస్ నుంచి ఫోన్ చేసినారు. మీకు ఎంఆర్ఓ గారు చెప్పలేకుంటే మాకు రేపు పార్టీ ఆఫీస్కి పోమన్నారు. మీరు ఇస్తే ఎటువంటి పరిస్థితుల్లో ఇబ్బంది, మీరు వైఎస్ఆర్ వాళ్ళకి చేయాలని మనసులో ఉంటే అది చెప్పేసేయండి ఓపెన్. మీ దగ్గర ఏ తత్వం లేదు మాకు. మీ దగ్గర ఏ తత్వం లేదు. మీరు కావాల్సిన మనసులో ఏదో పెట్టుకొని ఏదో చేస్తున్న వాళ్ళే. ఎక్కువ భాగం నీది ఉండేది దీంట్లో, ఎక్కువ భాగం నీదే ఉండేది. కాదు, చెప్పేది విను.
మురళీభాయ్, సార్ బోలే శంకరుడు ఉన్నట్లా నువ్వు సార్ని గొబ్బులెత్తుండవు.
విఆర్ఓలతో ఏపీ అని చెప్పినాము, నువ్వు దానికి రెస్పాన్స్ రాలే. ఎన్ని స్టోర్లు విఆర్ఓలతో వేయించినావు సార్ తెలియదు, నువ్వు చెప్పు. ఆదాయంలో ఎన్ని స్టోర్లు వేయించినావు?
మరి అప్పుడు ఆ రూల్ ఇప్పుడేం రూల్ లేదా?
తొందర తెలుగుదేశం వాళ్ళు ఏమంటారా?
అప్పుడేం రూల్, ఇప్పుడేం రూల్ లేదు. రాజ్యాంగం మారింది ఏమన్నా?
రాజ్యాంగం ఏమన్నా అప్పుడు రాసిన రాజ్యాంగమే ఇప్పుడు
రాజ్యాంగం మార్చారా ఏమన్నా? మరి నువ్వే చెప్తావు కదా.
ఎంఆర్ఓకి తప్పుదో పట్టిస్తున్నా నువ్వా?
ఆయన్ని గొబ్బులేపోద్దు నువ్వు.
సార్,
సార్, నువ్వు గొబ్బులేపోద్దు ఆయన్ని.
విఆర్ఓతో ఏం చెప్పు, ఎందుకు చెప్పు?
ఏపిద్దామని చెప్పు.
మరి నువ్వు చేసినావు. నువ్వు ఆదోనిలోనే విఆర్ఓతో వేయించినావు, ఆ మాట చెప్పు.
ఆ రోజు తహసీల్దార్ గారు ఆర్డీఓ గారు చెప్పింటే నేను
మరి ఇప్పుడు తహసీల్దార్ చెప్పు ఆ మాట, మేము వేయించినాం సార్ అని.
ఆ రోజు చెప్పింటే వాళ్ళు
అది చెప్పు సార్ నువ్వు.
అది చెప్పు,
అది చెప్పు సార్కి. ఆయన ఇంతమంది
ఆయన ఏమంటాడో వింటాం కదా, అందరు వీడియోలు తీస్తున్నారు, వింటారు కదా, ఆయన ఏమంటాడు?
జగన్ గవర్నమెంట్ లో ఒక న్యాయము, కూటమి గవర్నమెంట్ లో ఒక న్యాయమా?
కాదు, టీజీ భరత్ మినిస్టర్ జిల్లాకి.
మినిస్టర్ ఫోన్ చేస్తే కానీ మీకు
ఇంకా ఆయన మాట ధిక్కరిస్తున్నారు కదా సార్ మీరు.
ఇంకెవరు మన చంద్రబాబు నాయుడుతో ఫోన్ చెప్పాలా మీకు ఏమన్నా డైరెక్ట్? ఇప్పుడు మినిస్టర్
చంద్రబాబు నాయుడు లెటర్ రాసేయాలా సార్?
కలెక్టర్ గారు ఏం చెప్తే
మరి కలెక్టర్ పంపించారు కదా
సార్, ఇంత
సార్, ఇప్పుడు కలెక్టర్ వాట్సాప్ లో పంపించినాడా లేదా?
తెలుగుదేశం ఉండు. తెలుగుదేశం ఇంత గొంతు కోసే ఎంఆర్ఓ ఎక్కడ లేడు. ఇప్పుడు మీరే గొంతు కోస్తున్నారు కార్యకర్తల్ని. తెలుగుదేశం గొంతు కోస్తున్నారు.
ఇంకేముంది?
ఏం మనం గరస అమ్ముకుంటామంటే
మనం దర్శనం అనుకుంటారు,
సార్, గరస అమ్ముకుంటామంటే ఎక్కడో దొంగ వ్యాపారం చేస్తామంటే
తెలుకోకున్నట్లు చేస్తున్నారు ఇవన్నీ.
మరి
మరి ఏం సార్? సార్ రేపు కాదు, ఒకటి తిమ్మప్ప స్టోర్ డీలర్లు 38 మంది రేపు విజయవాడకు పోవాలంట. 1వ తారీఖు రోజు వచ్చేసి ఎవరు స్టోర్లు కడపాలి వాళ్ళు ధర్నాలు చేయండి. 38 మంది వీళ్ళతో అవసరం లేదు ఇంకా. రైట్ సార్, మీ చేతనని మీరు చేసుకోండి, మా చేతనని మేము చేసుకోండి.
లేకుంటే వాకిలేసారా ఇంకా ఎంఆర్ఓ ఆఫీస్ వాకిలేసారా?
ఇంత అధ్వానమా?
మా గవర్నమెంట్ పెట్టుకొని మాది ఏం సార్ ఇది?
ఇంత అధ్వానమా? మీరేం కొత్త ఉద్యోగస్తులు కాదు. జగన్ లో చేసింటారు, తెలుగుదేశంలో చేసింటారు, కాంగ్రెస్ లో చేసింటారు. తెలీదా సార్ ఎట్లా చేయాలని? అధికార పార్టీ మినిస్టర్ చెప్పకుండా లేకుంటే ఏముందో చెప్తున్నా
సార్. ఇప్పుడు అడుగుతుండేది మిమ్మల్ని ఏమి కాదు, మిమ్మల్ని
సార్ ఒక్క మాట మీరు చెప్పడం వీఆర్ వాళ్ళతో చేపిస్తానన్న మాట రావడం లేదు
సార్ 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 ఒకటి, ఇప్పుడు ఏమైనా పర్మనెంట్ స్టోర్లు మాకు ఏమైనా పీకే అని అడుగుతున్నాం మేము.
టెంపరీ స్టోర్లు,
టెంపరీ స్టోర్లు, ఇన్ఛార్జ్ స్టోర్లు, బీజేపీ వాళ్ళు బీజేపీకి ఇచ్చారు, జనసేన వాళ్ళు టీడీపీకి ఏదైనా అడుగుతున్నాము.
మీకేమన్నా నష్టమా? అంటే వైఎస్ఆర్ వాళ్ళతో ఏమన్నా కమిట్మెంట్ అయినారా మీరు?
లేకుంటే ఏమన్నా మేమేమైనా సిపిఐ సిపిఎం వాళ్ళకైనా అడుగుతున్నామా, లేకుంటే ఇంకో పార్టీ అడుగుతున్నామా?
ఏమున్నాయో వాళ్ళతో ఏం కమిట్మెంట్స్ ఉన్నాయో లే.
మరి ఇవి ఎట్లా ఇస్తారు మీరు మిగిలిన వాళ్ళకి?
మిగిలిన వాళ్ళకి ఎట్లా ఇచ్చారు? ఎవరు చెప్పారు?
మమ్మల్ని అడగలేకుండా ఎట్లా ఇస్తున్నాయా?
బీజేపీ వాళ్ళకి ఎట్లా ఇస్తారు? జనసేన వాళ్ళకి ఎట్లా ఇస్తారు?
ఏం చేయబెట్టదు మీ సార్.
మీ సార్ ఏమనంలే.
కాదు, అది ఏదో టాగరు చేసినట్టు పొద్దున్న నుంచి ఆపరేషన్.
సార్, ఒకటి, మూడు పార్టీలు అన్నాక ముగ్గురు సమానం.
ఒకరిది ఎట్లా
ముగ్గురు సమానంగా మాదే పై చేయి.
న్యాయం జరగాల. ఇది మేము అడుగుతా ఉండేది.
సార్, అన్ని నిలబెట్టండి.
రెండు పార్టీలకి ఇచ్చి మాకెందుకు ఇయ్యరు?
అన్ని నిలబెట్టండి. అది ఏదైనా ఉంటే
లేదా కాదు.
అధికారులకు పార్టీలు ఉంటాయి చెప్పండి.
పార్టీ లేకుండా ఇంకెందుకు చేస్తారు? అంటే వైఎస్ఆర్
అంటే మీ బంధువులా సార్ వాళ్ళు? ఏమన్నా మిగిలిన మీ బంధువులా?
అంటే టెంపర్ రెస్టారెంట్ మీ బంధువులా? 38 మంది మీ బంధువులా?
మళ్ళీ 20 తారీఖు లిఫ్టింగ్ చేసినా సార్, మళ్ళీ ఎవరు చెప్పుకోవాలి చెప్పండి?
కాదు సార్, మధ్యాహ్నం చేశారంటే ఎట్లా తిక్కపుకున్నాయి సార్? మధ్యాహ్నం చేశారు మమ్మల్ని మాట్లాడుతుంటే పాండవులు ఎట్లా తరవాలి?
సార్ తెలుసు కదా విషయం.
ఏమంత తిక్కనాయిలా?
మరి 24 తారీఖు లిఫ్టింగ్ అయితే మేము ఏమని చెప్పుకోవాలి చెప్పండి
ఈ రోజు 4 గంటలకైతే రా నువ్వు.
వలిభాయ్, ఆదోనిలో ప్రశాంతంగా ఉండాలి. మనం ఎవరు కొట్లాడేటట్లు లేము. ఇది క్రియేట్ చేయొద్దండి.
మాకు మా లీడర్
ఇప్పుడు మీ విఆర్ఓని పెట్టి అయిపోయండి. అది ఏ సెటిల్మెంట్ అయినప్పుడు
సార్, అది చెప్పలేకుంటే కానీ మేము పోతాము. మీ పరిస్థితి వేరే వాళ్ళతో ఏపీగలరా లేదా?
సార్, ఒక మాట చెప్పండి.
ఉండు, ఉండు. వైఎస్ఆర్ గవర్నమెంట్ లో వేసినారు, అది ఆ పద్ధతి చేసినారు. అది వేస్తారా లేదా మాకు చెప్తే మేము పార్టీ ఆఫీస్కి వెళ్ళిపోతాం.
కాదు, ఇప్పుడు తమ్ముండేది ఎవరికి?
తమ్ముండే విఆర్ఓ ఎవరైనా వేయచ్చు.
ఎవరైనా వేయచ్చు, మరి వాళ్ళు వేస్తారు.
విఆర్ఓతో వేపిస్తారా?
విఆర్ఓలతో అయిపోయచ్చు. అది ఒలి
లేదు, ఇది ఒక నెల కమిట్మెంట్ అయినా వైఎస్ఆర్ చెప్తారా చెప్పండి ఓపెన్.
ఎందుకు సార్ ఇబ్బందులు? ఊరుకో పల్లెటూరులో వాతావరణం సరిలేదు. ఊరుకో ఇష్యూ తెచ్చుకొని అగా నిన్న ఆడ ఫీల్డ్ అసిస్టెంట్ ఎట్లా చేసింది?
ఇవేమో ఓకే వెనక ముందుకు తిరిగావేమో బాడవే.
ఇప్పుడు అదే పరిస్థితికే దారి తీస్తుంది వీడు కూడా.
ఏమో పెద్ద ఆయన నిదానం పోండి అని చెప్తే పోతారు అంతే.
మేము ఓపిక పట్టి, ఓపిక పట్టి ఇంత చేసుకొని
మీరే రైజ్ చేసి సమస్యని మీరు క్రియేట్ చేస్తున్నారు, దానికి దారం పెడుతున్నారు.
మేము ప్రజలకు ఇబ్బంది కలిగే విషయం ఏం చెప్పము.
విఆర్ఓ అంటే ఒక మాట.
మా కూటమి ప్రభుత్వంలో మాకు ఏం రావాలో మాకు అడుగుతున్నాం సార్.
మినిస్టర్ గారు మాట్లాడితే క్లారిటీ వస్తుంది. వస్తే దాన్ని మళ్ళీ
సార్, మినిస్టర్
సార్, మినిస్టర్ గారితో మాట్లాడండి.
మినిస్టర్ గారు మాట్లాడితే మీరు ఏం టైం దొబ్బుతున్నారు అంతే, వేరేదేం లేదు.
మినిస్టరు భరత్ గారే మాకు చెప్పింటేనే మేము వచ్చినాము. ఇంకే మినిస్టర్తో మాట్లాడతాం? వైఎస్ఆర్ మాజీ మంత్రితో మాట్లాడతాం సార్. వైఎస్ఆర్ మాజీ మంత్రితో మాట్లాడతారు.
సార్ మాట్లాడారు, మాట్లాడి మళ్ళీ సార్ ఏదో ఇన్ఫర్మేషన్ అడిగారు, ఇచ్చారు. ఇచ్చిన తర్వాత దాన్ని ఇస్తుంది ఏం వస్తుంది రిప్లై?
అంటే వైఎస్ఆర్ ఇంత అబద్ధం చెప్తారు సార్.
ఇప్పుడు సరే సార్, ఒకవేళ ఓ పని చేయండి, అది రాకపోతే విఆర్ వాళ్ళతో చేయండి.
నిన్నటి వరకు నిన్న కూతు కోయాల్సింటే
విఆర్ వాళ్ళతో చేయండి.
అయిపోయి ఎత్తుతాం,
విఆర్ వాళ్ళతో చేయించండి. ఒక రోజు రెండు రోజులు చేస్తారు విఆర్ వాళ్ళు. ఊరికే మళ్ళీ ఊరుకోరు కొట్టుకొని నరుక్కొని చచ్చిపోయి మీరు అంత ఇది కట్టుకోద్దండి. మీరు విఆర్ వాళ్ళతో చేయించండి, విఆర్ వాళ్ళతో చేయించండి అంతే.
పాప వస్తుంది, మీకు కానీ పిల్లలు ఉంటారు.
లేదంటే ఇంకా ఖచ్చితంగా యాదో ఒకటి గలాట్ అవుతుంది. ఇది రాసి పెట్టుకోండి, చూసుకోండి. మరి ఇబ్బందులు ఎందుకు పడతారు? ఊరికే అందరూ ఇబ్బందులు. ఇప్పుడు అందరూ పీస్ఫుల్ గా ఉండరు. ఒకరు మెంటల్ 7 నెలలు ఇప్పటికే భరించినది ఎక్కువ.
సార్, మేము 7 నెలల నుంచి మాట్లాడలేదు కదా మీ దగ్గర, ఇతని దగ్గర మాట్లాడలేదు కదా. ఈ రోజు మాకు పార్టీ చెప్పింది కాబట్టి వచ్చింది. ఇప్పుడు కానీ మాకు న్యాయం చేయలేకుంటే మీరేందుకు సార్?
న్యాయం జరుగుతుంది కొంచెం వెయిట్ చేయండి.
ఏమి?
సబ్ కలెక్టర్ దగ్గర పోదాం పాపా. ఏం చెప్పాడు చాలా?
వైఎస్ఆర్ వాడు పికప్ అయినాక
లోపల పద. సబ్ కలెక్టర్ దగ్గర మాట్లాడదాం. రాండి సార్, తోకం పో, సార్ పోదాం. ఏం మాట్లాడారు చూడు. అది ఆ సార్ సినిమా చేశారు.
సార్ విఆర్ వాళ్ళతో అయిపోయిందని చెప్దాం పండి.
సార్ సార్ తోకం పద, పద.
ఆడే కానీ మరి సార్ రాలా ఆడే.
ఇద్దరే వస్తాం పండి సార్.
పద పద, ఇద్దరు వస్తాంలే.
సార్, ఇద్దరే వస్తాం.
లేదు లేదు.
ದೊಪ್ಪಪ್ಪ ದೊಪ್ಪಪ್ಪ ನಾವು
సార్, మీరు చాలా అన్యాయం చేస్తున్నారు సార్. తెలుగుదేశం అనే వానికి మీరు అన్యాయం చేస్తున్నారు, గొంతుకొస్తున్నారు వాడిని. వలి వలి మీరు ఇది మీకు ఖచ్చితంగా మీరే చేస్తుండేది 100%. విఆర్ వాళ్ళు తెచ్చింది ఒక్క మాట చెప్పరు కదా సార్. మీ పరిధిలో కదా సార్. సబ్ కలెక్టర్ పరిధి వస్తారు. ఏం పరిశీలిస్తారు సార్? మీ డెసిషన్ అదే, పరిశీలించేది ఏముంటది?
అంటే ఎక్కడెక్కడ చేయడానికి అవకాశం ఉందో
ఎందుకు రాదు? విఆర్ అంతమంది
పొద్దున్నుంచి ఆలోచన రాలేదు సార్, పొద్దున్నుంచి.
సార్ ఫైనల్ వాళ్ళు కాదు సార్, ఫైనల్ ఎంఆర్ఓనే ఫైనల్.
మినిస్టర్ సార్ ఏమొస్తుందో అది వస్తారు.
సార్ మినిస్టర్ సార్ ఏమైనా రాని మేము పార్టీ ఆఫీస్ లేకపోతే మీకు ఇబ్బంది, మాకు ఇబ్బంది. పార్టీ ఆఫీస్ లేకపోయేది వాస్తవము, రేపు గోడన్ కాడ గలాట్ చేసేది వాస్తవము. అంతవరకు ఎందుకు తెచ్చుకుంటారు? ఇంకా ఇప్పుడు మినిస్టర్ మీరు మాట వినలేదు, మేము యాటికి పోలా? చంద్రబాబు నాయుడు కదా పోల్సిండేది.
మినిస్టర్ మాట
మరి ఇనలేదు కదా, ఏమిన్నారు సార్? మినిస్టర్ మాట ఇక్కడ
మినిస్టర్ సారు ఇన్ఫర్మేషన్ అడిగారు, సబ్ కలెక్టర్
సార్ మినిస్టర్ గారు ఏం ఇన్ఫర్మేషన్ పిన్ టు పిన్ ఇచ్చినాము, మీరు చెప్పలేరు ఎక్స్ప్లెయిన్ గా. నేను అంత పిన్ టు పిన్ ఇచ్చినాము, పిన్ టు పిన్ ఇచ్చినాము. మీరు మినిస్టర్ గారికి మీరు మాకంటే మీకు ఇచ్చిండలేరు, మీరు అఫీషియల్గా ఇచ్చింటారు, మా అన్అఫీషియల్గా ఇచ్చింటాము. పిన్ టు పిన్ ఆదంలో ఎన్ని ఉన్నాయి, ఎన్ని మిడ్ డే మీల్స్ ఉన్నాయి, అన్ని ప్రతి ఒక్కటి డీటెయిల్ ఉంది మినిస్టర్ గారి దగ్గర.
వైఎస్ఆర్ మినిస్టర్ చెప్తే
పొద్దున్న మా వాళ్ళు వస్తే, తెలుగుదేశం వాళ్ళు వస్తే కాకి వాళ్ళు
కూర్చోమని కూడా మీరు గౌరవం ఇవ్వలేదు సార్. మార్నింగ్ సార్ 5 ఉన్నారు సార్. ఏం టీడీపీ వాళ్ళు వచ్చినప్పుడు జనసేన బీజేపీ వాళ్ళ పని ఏముంది సార్? ఆడ వచ్చేకి గౌరవం ఇచ్చి వాళ్ళు కూడా పోవాలి కదా బయటికి.
మాట్లాడతారా సార్? అంత తిక్కలు కనపడుతున్నారా ఈడ?
రెండు సంతకాలకు వచ్చింటే పాప పంపించా ప్రకాష్.
అదే సార్,
వేరే వాళ్ళు ఇస్తే పెట్టిస్త్రీ. టీడీపీ వాళ్ళు అంటేనే బయటకు పంపిస్తారు సంతకాలకి.
అన్న స్పీకర్ పెడతాను చూడు.
బర్త్ సర్టిఫికేట్ సంతకాలు పాప పంపించారు.
సైలెంట్ ఉండండి అన్నా. సార్ సార్ అన్న సార్ లేదు. ఓకే సార్, మంచి మర్యాద ఇచ్చినారు. Thank you. మళ్ళీ నువ్వు ఆదరణ ఆదరణకి గొంతుకొస్తున్నా చూడు,
కాదు,
గొంతుకొస్తున్నావు, గొంతుకొస్తున్నావు.
ఆల్రెడీ
ఏదో నమ్మించి చేస్తారని.
నువ్వు అబద్ధం చెప్పలేదు ఏం సార్ నువ్వు?
नहीं ले जब నేను అబద్ధం ఏం చెప్తావు?
నువ్వు అబద్ధం చెప్పలేదు ఏం సార్? నువ్వే చెప్తావు సార్. నువ్వే సార్ చెప్పింది.
లేదని నేనేం చెప్తాను?
నేను కళ్ళతో చూశాను సార్. నేను కళ్ళతో చూశాను.
వాళ్ళు ఏం చెప్తారు? మన లోపల
వాళ్ళు పోయే అవకాశం లేదు.
ఆయన ఉన్నప్పుడే ఏం చేయలేదు, ఆయన పోయినాక ఏం చేసేది?
మరి ఆయన చెప్తే వీఆర్ఓ చేపిస్తామంటే కానీ మేము డ్రాప్ అయిపోతాం. లేదంటే మాకు
పార్టీల కోసం కష్టపడి ఈరోజు మా గవర్నమెంట్ వచ్చినా కూడా మాకు ఈ పరిస్థితుల్లో మిమ్మల్ని అడుక్కునే పరిస్థితి కల్పించారంటే ఎంత
మాట్లాడతారు సబ్ కలెక్టర్. మరి చెప్తే మా వాళ్ళు ఈ రోజు పోయి ఇక్కడ సిద్ధమున్నారు. ఏమంటే శనివారం అనేది ఎందుకు పెట్టినారంటే, శనివారం అంటే చంద్రబాబు నాయుడు గారు వస్తారంటే ఇంకా అటు పోయి ఓపెన్ చెప్తాం, ఎంఆర్ఓ మినిస్టర్ చెప్తే కానీ లేదని మీరే చెప్పాలని సార్ అని చెప్తారు. 38 మంది 38 రకాలు అరుస్తారు. మాకు ఇప్పుడు మీకే ఆయన ముఖ్యమంత్రి, మాకేం మా నాయకుడు అతనే, మాకు తండ్రి ఉన్నట్లు మేము ఏమని మాట్లాడతామాడా?
దీంట్లో మీరు అర్థం చేసుకోవాల్సింది
మాకు అర్థం లేదు సార్. సార్ మీ లెవెలే ఎంఆర్ఓ గారి లెవెలే విఆర్ఓ చేయించేది. నేను ఒక 10 మంది ఎంఆర్ఓతోనే నేను చేయించినాను.
సార్ మీకు ఇన్స్ట్రక్షన్ వచ్చినాయా లేదా? అంతే. మినిస్టర్ చెప్పినాడా లేదా? చెప్పలేదు అంటే లేదు. చెప్పింటే వేయండి. ఎందుకు మీరు దీన్ని డైలమాలో పెడుతున్నారు?
సబ్ కలెక్టర్ ఉంటే మాట్లాడేస్తే సంతోషం.
అది ఎందుకు చెప్తాను చెప్పండి. అది కూడా అట్లా.
ఎందుకు చెప్పండి, ఎందుకు చెప్పండి సార్? మధ్యాహ్నం లారీ ఎత్తిస్తానని ఎత్తించిన మీరు అబద్ధం చెప్పరని ఎట్లా అనుకుంటాము? ఈడ 100 మంది పడింటే పాఠశాలకు మీరు ఎత్తిచ్చారంటే మరి ఎట్లా అనాలా? ఎంత తిప్పలు చేస్తూ ఉండాలి?
Tanvi organic mart Adoni. మనందరికీ తెలుసు ఆరోగ్యమే మహాభాగ్యం అని. అందుకే రోజువారీ లైఫ్లో ఎన్నో జాగ్రత్తలు తీసుకుంటూ ఉంటాం, లైక్ వాకింగ్, ఎక్సర్సైజ్ లాంటివి. మరి వాటన్నిటితో పాటు హెల్దీ ఫుడ్ డైట్ కూడా ఫాలో అవ్వాలి కదా. అందుకే మనందరి కోసం ఆదోనిలోని టీవీఎస్ షోరూమ్ ఆపోజిట్ గల్లీలో ఉన్న తన్వి ఆర్గానిక్ మార్ట్ అయితే తెచ్చేసాం. దాదాపు 3.5 ఏళ్ళుగా మా ఆర్గానిక్ మార్ట్ అనేది సక్సెస్ఫుల్గా రన్ చేస్తున్నాం. ఇక్కడ వచ్చేసి ఆర్గానిక్ న్యాచురల్ హెర్బల్ ప్రోడక్ట్స్ వచ్చేసి దాదాపు 500కు పైగా వెరైటీస్ అయితే మా దగ్గర అవైలబుల్లో ఉన్నాయి.
వీటిల్లో ప్రత్యేకమైన ప్రోడక్ట్స్ వచ్చేసి మిల్లెట్స్ మరియు మిల్లెట్ స్నాక్స్, చెక్క గానుగ నూనె, alkaline water filter, brown rice, organic white rice, diabetic free rice, organic jaggery, organic brown sugar, Himalayan pink salt, organic ghee, organic honey, cold press handmade soaps, cast iron cooking items, wooden personal care items, herbal house cleaning items, మట్టి cooking items, 25+ varieties of dry fruits etcetera. Certified organic products కూడా మా దగ్గర అవైలబుల్లో ఉన్నాయి. సో ఆర్గానిక్ ప్రోడక్ట్స్ వాడాలనుకున్న వాళ్ళు మా షాప్ని విజిట్ చేయండి. Eat healthy, stay healthy. And మొత్తంగా మన ఆరోగ్యము మన చేతుల్లోనే. Why? Because good food brings good health, good health brings good life. And mainly ఇంకొక విషయం ఏంటంటే, అవుట్ ఆఫ్ ఆదోని ఉన్నటువంటి వాళ్ళకు కూడా మేము మా ప్రోడక్ట్స్ అనేవి డెలివరీ చేయగలము. అండ్ ఫైనలీ మా అడ్రస్ మరోసారి చెప్తా ఉన్నాను. ఆదోనిలోని ఆర్ట్స్ కాలేజ్ రోడ్లో ఉన్నటువంటి టీవీఎస్ షోరూమ్కి ఎగ్జాక్ట్ ఆపోజిట్ గల్లీలో ఉన్న Tanvi organic mart.
RK dental clinic గత 25 సంవత్సరాల నుండి దంత వైద్య రంగంలో అపార అనుభవం గడించిన డాక్టర్ ఏ రాజ్ కుమార్ రెడ్డి గారు, పీడీఎస్ డెంటల్ సర్జన్ గారి ఆధ్వర్యంలో ఆర్కే దంత వైద్యశాల నందు అత్యాధునిక పరికరాలతో అత్యుత్తమమైన వైద్య సేవలు అందించబడుచున్నవి. మా ప్రత్యేకతలు: ఎత్తు వంకర పళ్ళు సరిచేయుట, root canal treatment, dental implant, laser treatment, clips, composite చికిత్సలు, చిగుళ్లకు సంబంధించిన మరియు విరిగిన దవడ ఎముకలకు శస్త్రచికిత్సలు చేయబడును. అన్ని రకముల దంత వైద్య సేవలు అందించబడును. ఆనిముత్యాల్లాంటి మీ దంతాల సంరక్షణకై, మీ అందమైన చిరునవ్వుకు మరింత అందాన్ని చేకూర్చేందుకు విచ్చేయండి RK dental clinic, shop number 19/417, first floor, Balaji complex, B new mobiles పైన, మున్సిపల్ స్కూల్ ఎదురుగా, ఆదోని. Contact phone 08512251525, cell 7396003394.